చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చూద్దాం రండి. మనకి బీఫ్ కర్రీలో గోంగూర వేసుకుని వండుకుంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మామూలుగా ఉండదన్నమాట. నేను తింటున్నాను కదా చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. బీఫ్ కర్రీలో గోంగూర కర్రీ ఎలా చేస్తారో ఏంటో మీకైతే నేను చూపిస్తాను. ఇప్పుడు పీసులు అయితే చూడండి, అలా చిన్నగా కట్ చేసుకున్నాను. మామూలుగా లేదు, కర్రీ అయితే సూపర్గా ఉన్నది. ఇంకెందుకు మరి ఆలస్యం, చాలా బాగుంది కాబట్టి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఎలా చేయాలి ఏంటో మీకైతే నేను చెప్పడం కాదు, చూపించేస్తాను. నాకు ఎంతో నచ్చింది, చాలా టేస్టీగా ఉంది కాబట్టి నేను తింటున్నాను కదా, మీకు కూడా చూపిస్తాను రండి. అదిగో చూడండి, బీఫ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాను. గోంగూర కూడా వేరే సపరేట్గా ఉడకబెట్టుకుని పప్పు గుత్తుతో రుబ్బుకుని పెట్టుకున్నాను. ఎన్నో కాదండి, ఒక చిన్న ఉల్లిపాయలు 2, 4 పచ్చిమిరపకాయలు. చూడండి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అవి బాగా, ఎందుకంటే కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. కుక్కర్లో మనం బీఫ్ కర్రీ అనేది వండుకుంటే మనకి చాలా బాగుంటుంది. విజిల్స్ ఒక 6-7 విజిల్స్ వచ్చినాయి అంటే మనకి ముక్క అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది కాబట్టి మనం కుక్కర్లోనే వేసుకోవాలి బీఫ్ అనేది. నేను ఎప్పుడు బీఫ్ కర్రీ వండినా కానీ కుక్కర్లోనే వండుతానండి. అందుకే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బీఫ్ అయితే మనం నీళ్లు లేకుండా అలా కుక్కర్లో వేసేసుకోవాలి. అయిపోయింది కదా. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. అవి కొంచెం అలా మనం ఫ్రై చేసుకుందాం. అలా కొంచెం కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకుందాం. తర్వాత చూద్దాం. గోంగూర చూసారు ఎంత మెత్తగా రుబ్బుకున్నానో, భలే మెత్తగా ఉడికిపోయింది. ఇందులో 4 పచ్చిమిరపకాయలు కూడా వేసాను.
పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకుని గోంగూర రుబ్బుకుంటే బాగుంటుంది మనకి. చూడండి, అందులో మగ్గిపోయిన తర్వాత 2 స్పూన్ల కారం, తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసేసాను. కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ పోసాను. ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అలా ఉడుకుతున్నప్పుడు ఇదిగో చూడండి, మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి మనం కుక్కర్లో వండుకుంటాం కాబట్టి మనకి ముక్క అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా, 4-5 కాకపోయినా ఒక 6 అలా రానివ్వండి, ముక్క మెత్తగా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టేసుకున్నాను కాబట్టి ఆ విజిల్స్ వచ్చే వరకు ఆగి కొంచెం విజిల్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తా మీకు. నాకు ఉదయాన్నే ఈరోజు సండే కదండి, పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉంటారు కదా, దాని గురించి వాళ్ళు టీవీ పెట్టేసుకున్నారు పిల్లలు. చూడండి, కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి. విజిల్స్ వచ్చేసినాయి కాబట్టి నేను మూత తీసాను. చూసారా, కర్రీ అనేది ఇందాక నీళ్ళు పోసాం కదా, దగ్గరగా అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా మనకి చక్కగా కనిపించేస్తుంది, ముక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అందులోకి గోంగూర వేసేసుకుందాం. నాకు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రేయర్కి వెళ్ళి వచ్చేసారండి. టీవీ పెట్టుకున్నారు, టీవీ సౌండ్ వస్తుంది అనేసి నేను ఏం చేశానంటే వీడియో తీసేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటున్నాను అనమాట. లేదంటే నేను వండుతూనే చెప్పేదాన్ని. ఎందుకంటే మనకి టీవీ సౌండ్ అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు, సాంగ్స్ కానీ ఏమీ వినిపించకూడదు మనం వీడియో పోస్ట్ చేసేటప్పుడు. మీరు కూడా తెలియకపోతే తెలుసుకోండి. ఇలా మనకి ఏమైనా సౌండ్స్ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే వీడియో తీసుకోవాలి. వీడియో తీసుకుని తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంట్లో పిల్లలు అల్లరి చేసేస్తున్నారని మేడపైకి వచ్చాను. మేడపైకి వచ్చినా సరే మాకు పక్కనే బస్ స్టాండ్ కాబట్టి లారీల సౌండ్లు అన్నీ వచ్చేస్తున్నాయండి బాగా. బస్సులు లారీలు వెళ్తూ ఉంటాయి కదా, అవి సౌండ్ అయితే వచ్చేస్తున్నాయి, ఏమనుకోకండి. చూసారా కర్రీ అనేది అదే అసలే కర్రీ ఎగిరిపోయింది కాబట్టి గోంగూర వేసేసుకున్నాం కదా, ఇంకా దగ్గరగా ఉన్నది బాగా. చాలా అంటే చాలా బాగున్నది, చాలా టేస్టీగా ఉంది. అసలు నేను ఇందాక తిని చూపించాను కదండి మీకు, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. బీఫ్లో గోంగూర వేసుకుని ఇలా వండుకుంటే అసలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకా పదే పదే అదే కావాలనుకుంటారు, అలానే తినాలనుకుంటారు. చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు వండుకున్నారంటే మీకు నచ్చుద్ది, సూపర్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. అంతేనండి, కర్రీ ప్రాసెస్ అయితే అయిపోయింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసాను, ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కాబట్టి మసాలా ఐటమ్స్ పెద్దగా ఏనవసరం లేదండి. తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది మనకి, ఎంత అవసరం లేదు.
ఇదిగో చూడండి, ఇందాక నేను పెట్టుకొని టేస్ట్ చేశాను కదండి, మీకు చూపించాను కదా. ఇదిగో అన్నం పెట్టుకొని కూర పెట్టుకొని ఉన్నాను అనమాట. అదే అండి.